Welcome to SBS farming అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరి పేరు వచ్చేసి కేశవపురం అండి, పిండిపోల దగ్గర, తిరుమలపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈరోజు డేట్ వచ్చేసి 14/11/2024 అండి, నవంబర్ నెల. వెరైటీ వచ్చేసి జెస్సీ వెరైటీ అండి, నందిని క్రాప్ కేర్ వాళ్ళది, హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. చూడండి, చాలా బాగుంటుంది ఈ వెరైటీ వచ్చేసి. ఇది వచ్చేసి 70 రోజుల తోట అండి. చూడండి ఏ విధంగా ఉందో. చెట్టు స్ట్రక్చర్ చూడండి, పుషింగ్ టైప్లో వస్తుంది, హైట్ పెరుగుతూ ఉంటుంది. నేను 15 రోజుల కిందటే దీన్ని విజిటింగ్ చేయడం జరిగిందండి. అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది తోట అయితే. గ్రోతింగ్ అయితే ఆగట్లేదండి. వచ్చే ఎగురు కూడా చాలా బాగా వస్తుంది చిట్టి ఎగురుతోటి. చూడండి, రైతు ఏ మందు కొట్టుకున్నా కూడా చాలా నీట్గా కొట్టుకోవడం జరుగుతుంది. తోట మొత్తం కూడా ఇంతే ఉంది చూడండి. కాయ స్ట్రక్చర్ చూడండి, లెంత్ చాలా బాగుందండి. దగ్గర దగ్గర కాపు ఇదైతే. ఇది ఓన్లీ 70 రోజుల తోటే అండి, ఇంకా టైం ఉంది మనకి. డిసెంబర్ ఆ నెలఖరికి అయితే చాలా బాగా వస్తుంది వెరైటీ. చూడండి, రైతు అయితే అక్కడ నీళ్ళు కట్టడం జరుగుతుంది. దొడ్డా రవి గారు, కేశవపురం. చూడండి కాయ సైజు కింద నుంచి బ్రాంచెస్ రావడం జరుగుతుందండి. ఈ వెరైటీ అయితే బుషింగ్ టైప్లో వస్తుంది. హైట్ వచ్చేసి 4.5 అడుగులు పెరిగిద్దండి ఖచ్చితంగా. ఎకరాకు వచ్చేసి 40 క్వింటాల దిగుబడి ఖచ్చితంగా అయితే వస్తుందండి. ప్లస్ ఏ ఉండదు కానీ మైనస్ అయితే ఉండదు. తోట మొత్తం కూడా చాలా ప్లస్గా ఉంది ఇదైతే. అంటే ముడత లేదు, గుబ్బ లేదు, నల్లి లేదండి. ఇప్పటివరకు అయితే చాలా బాగుంది వెరైటీ. రైతు కూడా మంచి ఇంట్రెస్ట్ చేసుకుంటున్నాడు తోట వచ్చేసి. చూడండి, ఎక్కడ చూసినా కూడా ఒకటే విధంగా ఉంది తోట మొత్తం. కాయ చూడండి, కాయ సైజు. మన ఛానల్ వచ్చేసి ఎస్బీఎస్ ఫార్మింగ్ అండి. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుందండి. మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లైక్ చేయండి ఖచ్చితంగా అయితే. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం వల్ల ఏంటంటే 10 మంది ఫార్మర్కి రీచ్ అవుద్దండి మీరు లైక్ చేయడం వల్ల. Thank you for watching అండి.